నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, దేవి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారి లలిత సహస్రనామంలో మీరు లలిత ఉపాసకులు కూడా కాబట్టి లలిత సహస్రనామంలో ఏ నామాన్ని పట్టుకుంటే మనకి ఆయురారోగ్యాలు కలుగుతాయి సార్? అలాగే జాతకం మాకు లేదు, మేము ఎప్పుడు పుట్టామో మాకు తెలియదు, మాకు కరెక్ట్ డీటెయిల్స్ తెలియదు అన్న వాళ్ళ కోసం ఏదైనా ఒక చక్కటి నామాన్ని చెప్పండి. అదే లలిత నా సహస్రనామాల్లోని నామాన్ని చెప్పండి, ఆ నామాన్ని పట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఆ చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే జాతకం లేని వాళ్ళకి వాస్తుతో ఆరోగ్యాన్ని, వాస్తుతో ఏదైనా ప్రాబ్లం ఉంటే అది సెట్ చేసుకుంటే అది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందంటారా, ఉపశమనం ఇస్తుందా?
కొంతవరకు ఉపశమనం ఇస్తుంది, గ్యారంటీగా ఇస్తుంది.
ఈ విషయాలు చెప్పండి
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, అసలు మనకి హెల్త్ ఇష్యూ వస్తుంది అంటేనే శాస్త్రంలో చెప్పబడింది ఏమిటంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం శాస్త్రంలో చెప్పబడినటువంటిది.
సార్. అవును
దీనికి మొట్టమొదటిగా చేయాల్సింది ఏమిటి అంటే ఎవరికైనా సరే హెల్త్ బాగుండాలి అంటే సూర్యభగవానుని యొక్క ఆరాధన చేయాలి. ఇది జాతకంతో సంబంధం లేని విషయం. ఇది సూర్యుడిని ఆరాధించామా నూటికి నూరు శాతము ఆరోగ్యంగా ఉంటాడు మనిషి.
అవును
రెండోది, జాతక చక్రంలో ఆరో భావం రుణ రోగ శత్రుభావాలను చెప్తుంది. ఆరో స్థానం అంటారు దాన్ని, సిక్స్త్ హౌస్ అంటారు లగ్నం నుంచి. అక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయనేది తీసుకోవాలి వాళ్ళ వాళ్ళ జాతకం కనుక ఉన్నట్లయితే. లేకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా సూర్యభగవాను ఆరాధన చేసుకుంటూ ఇక్కడ సూర్యభగవానుడితో పాటు ఇంకొక రెండు నామాలు చెప్పారు శాస్త్రంలో.
సార్
ఒకటి క్రీమ్, అంటే ఐస్ క్రీమ్లో క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్ అంటే మీకు అర్థం అవ్వాలని చేస్తాను.
<laughs> Super sir.
Okay, cream Achyuta Anantha Govinda.
Cream cream Achyuta Anantha Govinda.
ఎందుకు అంటే క్రీమ్ అనేటువంటి బీజాక్షరం ఏంటి అది అంటే రోగహరణ శక్తిని ఇస్తుంది. రోగహరణ శక్తిని ఇచ్చేటువంటి బీజాక్షరం is cream. మీరు అనుకోవచ్చు, తెలుస్తుంది మీకు. మీరు కొంతసేపు cream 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 అనుకుంటే ఉంటే కూడా తెలియని ఒక ఇమ్యూనిటీ ఎనర్జీస్ పెరుగుతాయి ఆటోమేటిక్.
అద్భుతం సార్.
ఓకే, రెండవది అమ్మవారి యొక్క నామాలలో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని ఇది చేసుకోవచ్చు.
సార్
దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపు కూడా చేసుకోవచ్చు. ఓం ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని సరిపోతుంది.
ఇది లలిత సహస్రనామంలో వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మొన్న ఒకసారి ఏదో వీడియోలో మన దాంట్లో ఏదో చెప్పాను, నాకు సరే గుర్తు రావట్లేదు.
అద్భుతం సార్. Sir
one nought eight days చేయండి, చేస్తే రిజల్ట్స్ వస్తుందంటే నాకు చాలా ఆడియోస్ వచ్చాయి, మీకు వినిపిస్తాను తర్వాత ఒక ఆడియో దాని మీద.
వా వా
ఆమెకి పాపం మంత్ ప్రాబ్లం ఉంటుంది కదమ్మా, అది క్లియర్ అయిపోయిందంట వన్ నాట్ ఎయిట్ డేస్ చేసేసరికి క్లియర్ అయిపోయిందంటే అసలు అది ఎట్లా అద్భుతంగా ఉందన్నది నేను మీకు వినిపిస్తాను తర్వాత.
వినిపించండి సార్, ఆడియన్స్ కూడా మనం వినిపించే ప్రయత్నం చేద్దాం.
వినిపించవచ్చు కావాలంటే.
అంటే ఆవిడకి అభ్యంతరం లేకపోతే.
ఆవిడ చెప్పింది వినిపించండి కూడా చెప్పింది, వినిపించవచ్చు.
అయితే ఇప్పుడే వినిపిద్దాం సార్.
కావాలంటే మనం.
ఏం లేదు, ఇది ఏదో వ్యూస్ వచ్చేయాలో లేకపోతే ఇంకోటో నా ఉద్దేశం అస్సలు కాదు సార్.
కాదు, అమ్మవారి యొక్క అనుగ్రహం చెప్పడమే మన ఉద్దేశం, అందుకని.
అవును అంతే సార్, అది అందరికీ చేకూరాలి.
అవునమ్మా,
ఇప్పుడు ఎవరో ఒక్కళ్ళు చూసి చేసుకుని వాళ్ళు కూడా లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో సార్.
ఇప్పుడే చూపిస్తాను మీకు.
తప్పకుండా సార్.
నమస్తే సార్. నా పేరు స్వాతి. నేను బెంగుళూరులో ఉంటాను సార్. ఆహ్, ఇదివరకు మా హస్బెండ్ జాతకము, అలాగే మా పాప జాతకం కూడా మీకు చూపిచ్చాను సార్, నాది కూడా. మీ వీడియోస్ నేను మోస్ట్‌లీ మాక్సిమం అన్నీ ఫాలో అవుతున్నానని అనుకుంటున్నాను సార్. మోస్ట్‌లీ ఏవి మిస్ చేయను ఏవైనా గానియండి. మీరు మేలో ఒకప్పుడు ఒక వీడియో చేశారు సార్. అప్పుడు నూట ఎనిమిది రోజులు మే ముప్పయో తారీఖు చెప్పారు సార్. అమ్మవారిది లలితా సహస్రనామాలు నూట ఎనిమిది రోజులు ఆ ప్రాణాయామం చేసుకుంటూ వింటే, ఆడియో పెట్టుకొని వింటే వాటి గురించి వచ్చే ఫలితాలు చెప్పారు సార్. కానీ నాకు ఆ ప్రాణాయామం అవి చేయడం చాలా ఇబ్బందిగా అనిపించి మే ముప్పయో తారీఖు మొదలుపెట్టి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు వరకు నేను నూట ఎనిమిది రోజులు అయితే అది వింటూనే ఉన్నాను సార్. నూట ఎనిమిది రోజుల్లో ఒక్కరోజు కూడా తప్పలేదు సార్. చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే నేను ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి విపరీతమైన గైనిక్ మెన్స్ట్రువల్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను సార్. లంప్స్ ఉన్నాయి అని చెప్పని, లేకపోతే హెవీ బ్లీడింగ్, సమ్ చాలా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాను. నాకు అవి ఇర్రెగ్యులర్ కూడా అయ్యాయి అసలుకి, సిక్స్ మంత్స్ దాకా కూడా వెళ్ళాయి. కానీ ఒక అద్భుతం ఏంటంటే సార్, ఇన్ని సంవత్సరాల నుంచి నేను పడుతున్న బాధ ఇదయ్యాక, ఇవి నూట ఎనిమిది రోజులు అయ్యాక నాకు మళ్ళీ నా మెన్స్ట్రువల్ సైకిల్లో కించిత్ బాధ కూడా లేకుండా నేను చాలా హ్యాపీగా నాకు ఉంది సార్ నా శరీరం ఈ టైంలో కూడా, ఈ పీరియడ్స్ టైంలో. నేను అదే ఆలోచించాను, బాధ ఇబ్బంది ఏమీ లేకుండా ఉండడం ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి మొదటిసారి సార్ నేను ఇలా ఫీల్ అవ్వడం. నాకు అమ్మవారి దీవెన వచ్చిందేమో అని అనుకున్నాను సార్. నాకు ఇదొక్కటే కనపడుతోంది. ఇంత స్మూత్గా ఈ చిన్న విషయానికే వెళ్ళిపోతే ఆ అమ్మవారి పాదాలు పట్టుకోగల శక్తి, నమ్మకం అంతకు మించి నాకు ఆ బుద్ధిని అమ్మవారికి ప్రసాదించమని చెప్పని చెప్పాలి.
అద్భుతం సార్, అద్భుతం.
ఇంకొకటి సార్, అందరూ నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. ఇప్పుడు ఎవరికైనా బాగాలేదంటే అమ్మవారిని నమ్ముకోండి అంటే నేను చెప్పే మాట మీద అంత విశ్వాసం ఉండకపోవచ్చు సార్. నా ఈ ఎగ్జాంపులే మీరు చెప్తే ఎవరికి నమ్మకం కలుగుతుందో వాళ్ళు ఇంకా ముందుకెళ్తారని చెప్పని అనుకుంటున్నాను సార్. అందుకే నేను ఈ విషయం మీకు చెప్పాలని చెప్పి నేను మీకు మెసేజ్ చేస్తున్నాను సార్.
యాక్చువల్గా ఇలాంటివి వందలు వచ్చాయండి.
అద్భుతం సార్, అద్భుతం, అద్భుతం,
ఈవిడ చెప్పమన్నాదని ప్రత్యేకంగా చెప్పాను, ఎందుకంటే అందరూ మనం ఇచ్చేయకూడదని చెప్పలేదు.
అద్భుతం. అసలు విన్నా కూడా ఫలితం వచ్చింది అంటే తల్లి నిజంగా ఏమని చెప్తాను సార్, బిడ్డలుగా మనం ఏమీ చెప్పలేము అమ్మ అమ్మ గురించి.
ఈవిడ చెప్పమని చెప్పింది. <laughs>
కానీ అసలు వింటే కూడా ఎంత కారుణ్యమూర్తి, చదవలేదు కూడా ఆవిడ.
అంతే. అవును, అవేంటంటే ఆ నామాలలో కనబడకుండానే లోపల కొన్ని శక్తి బీజాలు ఉన్నాయన్నమాట.
సార్
మనం ఎప్పుడైతే దాన్ని అలా వింటూ ఉంటామో, మీరు ఎందుకు ఒక్కసారి మీరు విన్నారు లలిత సహస్రనామం మొత్తం పెట్టుకుని ఒకసారి విన్నారు ఇలా కూర్చొని ధ్యానంలో, మీకు తెలియకుండానే చక్రాలన్నీ అలర్ట్ అయ్యాయా అనిపిస్తుంది మీకు, షట్చక్రాలన్నీ కూడా. ఆ రకంగా ఏంటంటే ఆవిడ పాపం చెప్పింది, ఏమండి నాకు ఇలా జరిగిందండి, చాలా వస్తాయి అలాగా. నేను ఈవిడ చెప్పమన్నాదని నేను పెట్టాను, లేకపోతే నేను పెట్టేవాడిని కాదు.
అదే అదే అద్భుతం సార్.
కొన్ని వందలు వేలు వస్తుంటాయి.
సో ప్రాబ్లం ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఏ ప్రాబ్లం అయినా ఈ నామం పనిచేస్తుంది.
ఎస్ ఎస్ ఈ నామం ఖచ్చితంగా పనిచేస్తుంది ఒకటి. ఇది ఎందుకు అంటే ఫస్ట్ మనకి పాపం పోతే కానీ రోగం పోదు. మనం పాస్ట్ లైఫ్లో అజ్ఞానంలో చేస్తాం కొన్ని కర్మలు, ఆ కర్మని తొలగిస్తుంది అనమాట అమ్మవారి యొక్క నామాల్లో ఉన్నటువంటి నామం. అలాగే వాస్తుపరంగా కనుక చూసుకున్నట్లయితే వాస్తులో ప్రత్యేకంగా మీకు ఉత్తర ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం అంటే ఉత్తరానికి ఈశాన్యం, ఈశాన్యానికి మధ్య భాగము లేదా వాయువ్య భాగము చెప్పబడింది శాస్త్రంలో. వాయువ్యంలో బాత్రూమ్స్ ఉన్నా కూడా రెండు విషయాలు జరుగుతుంటాయమ్మా. ఒకటి, ఇంట్లో ఎదిగిన ఆడపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు డైవర్ట్ అవుతారు చదువు సమయంలో, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు అదొక ప్రమాదం ఉంటుంది. రెండవది ఏంటంటే అనారోగ్య బాధలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఏదో ఒకటి వాయువ్యంలో బాత్రూంలో ఉన్నట్లయితే.
సార్
ఇక రెండవది ఏంటంటే మీరు ఒకవేళ బాత్రూమ్ ఉంది, అక్కడ ఉన్నటువంటి పదం బట్టి మనం దాన్ని ఏం కూల్చకుండానే అక్కడ ఉన్న పదం బట్టి స్ట్రిప్ వేయచ్చు.
Right sir.
Okay, ఉత్తర ఈశాన్యంలో అయితే అసలు బాత్రూమ్ చెప్పబడలేదు అక్కడ కూడా, అది తీసేసేయాలి ఉంటే కనుక. ఇక మరొకటి ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో శాస్త్రంలో దీనికి శ్లోక సహితంగా ఉత్తరి ఉత్తర ఈశాన్యం మృదయే ఔషధాత్ కార్యేతో అని చెప్పడం జరిగింది. అంటే మీ ఔషధములు కనుక, అంటే మీరు వాడే ట్యాబ్లెట్స్ ఇంట్లో ఉంటాయి కదా, ప్రతి ఇంట్లో ఉంటుంది, ఒక విక్స్ బాటిల్ ఉంటుంది, ఒక జండు బామ్ ఉంటుంది, ఒక కొన్ని అత్యవసరంగా జ్వరం వస్తే తలనొప్పి వస్తే డోలోనో శారిడానో పెట్టుకుని ఉంటారు, ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారు.
డోలోలో.
ఏ అర్ధరాత్రి అపరాత్రి ఏ జ్వరం వస్తుందో పిల్లలకు కావచ్చు మనకు కావచ్చు. ఆ ఔషధములు తీసుకెళ్ళి ఉత్తర ఈశాన్యం ఎక్కడుందో అక్కడ పెట్టమని చెప్తుంది శాస్త్రం. అప్పుడు మీకు రాకుండా ఫస్ట్ కంట్రోల్ అవుతుంది.
అద్భుతం సార్. సో చక్కటి నామాన్ని చెప్పారు, వాస్తుపరంగా మంచి రెమెడీ కూడా చెప్పారు కాబట్టి సో నామం అయితే ఇంకా తిరుగులేదు, చక్కగా చేసుకోండి.
అవునమ్మా,
నూట ఎనిమిది రోజులు ప్రామాణికంగా చెప్పారు. అసలు అన్ని రోజులు ఇన్ని రోజులు అన్ని రోజులు అని మీరు చెప్పరు.
అవునమ్మా. అంటే యాక్చువల్ నేను చెప్పను, ఆ రోజు అప్పుడు మేలో చేసిన వీడియోలో కొన్ని కామెంట్స్ వచ్చాయి. అంటే నాకు అసలు పరిపూర్ణంగా క్లియర్ అవ్వాలంటే ఏం చేయాలని అడిగారు. అప్పుడు అడిగినప్పుడు నేను ఏం చేశాను, నూట ఎనిమిది సంఖ్యకి ఒక ప్రత్యేకత ఉంటుంది కాబట్టి నూట ఎనిమిది రోజులు మీరు ప్రాణాయామంతో చేయండి అని చెప్పాను నేను.
అవును అవును.